ఈక్వాలిటీ ఇన్ ప్రాక్టీస్ అది రంగరాజన్ గారు చూపించారు. మాట్లాడటం కాదు, ఏదో మైకులు పట్టుకుని మాట్లాడటం కాదు. సో ఎందరో మహానుభావులు, వారందరికీ వందనాలు. తర్వాత సూటిగా ప్రశ్నిస్తానన్నాను కదా, ఎవరిని? రాఘవ శర్మ గారిని, అలాగే చిలుకూరు బాలాజీ గారిని, చిలుకూరు వెంకటేశ్వర స్వామి గారిని డైరెక్ట్గా ప్రశ్నిస్తాను కదా. మొదటి ప్రశ్న రాఘవ శర్మ గారు. రాఘవ శర్మ గారు, మీరు అన్నారు భగవద్గీత శ్లోకాలు చెప్పేస్తే, పద్యాలు పాడేస్తే బ్రాహ్మణుడు అయిపోతావా అంటే ఏంటి? బ్రాహ్మణుడు అంటే ఏంటి? బ్రాహ్మణుడు అంటే ఏంటి? మరి మీరు నాకు నిర్వచనం చెప్పండి, అర్థం చెప్పండి, నేర్చుకుంటాను. నేను నిరంతర విద్యార్థిని రాఘవ శర్మ గారు, నేను నిరంతర విద్యార్థిని. ఇప్పటికీ రాజ్యాంగం వచ్చింది, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఆ భగవద్గీతలో ఆయన చెప్పిన మీనింగ్ వేరు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః. గుణాన్ని బట్టి, కర్మని బట్టి, చేసే పనిని బట్టి, రైట్, క్యారెక్టరిస్టిక్స్ని బట్టి అదొకటి, right? You are so and so, అది that's different thing. ఇప్పుడు మనం ఎవరు ఎవరైనా కావచ్చు. So father is because my father is something, I have to follow the same thing, అది కాదు. I have got freedom. నా ఇష్టం వచ్చిన ఆక్యుపేషన్ నేను చేస్తాను, నా ఇష్టం వచ్చిన ప్రొఫెషన్ నేను చేస్తాను, నేను కావాల్సినంత చదువు నేను చదువుకుంటాను, కావాల్సిన బిజినెస్ నేను చేసుకుంటాను. ఆ ఫ్రీడమ్, ఆ ఈక్వాలిటీ, ఆ రైట్ నాకు మహాత్మా బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు నాకు ఇచ్చారు. ఇప్పటికీ కూడా బ్రాహ్మణుడు అయిపోతాను మరి అంటే ఏంటి? బ్రాహ్మణుడు అంటే మీనింగ్ ఏంటి సార్? డెఫినేషన్ ఏంటి సార్? రాఘవ శర్మ గారు నాకు చెప్పండి, నేను నేర్చుకుంటాను, నేను నిరంతర విద్యార్థి. ఇంకొక మాట అన్నారు మీరు. ఇక్కడ నేను మిమ్మల్ని ఒక సోదరుడిగా, మీరు నన్ను పుత్రుడిగా అనుకోవచ్చు, ఎట్లాగైనా అనుకోవచ్చు, సోదరుడు అనుకోవచ్చు, నేను శ్రేయోభిలాషిగా ఖండించక తప్ప. మా అర్చకులందరము ఏకమయ్యి బయటకు వచ్చామంటే దేవుడికే దిక్కు లేదు అన్నారు మీరు. What are you understanding about God? ఈ పూరి జగన్నాథ్ గారికి కూడా, డైరెక్టర్, తెలుగు డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు కూడా చెప్పి చెప్పి ఆయన కుక్కలకి కూడా అన్నం పెట్టుకునే స్థితి లేక, నా కుక్కలు ఎవరైనా తీసుకెళ్ళి పెంచుకోండి, నేను పెట్టలేకపోతున్నాను, వాటికి ఆహారం ఫీడింగ్ చేయలేకపోతున్నాను అనే స్థితికి వెళ్ళారు. ఎందుకు? దేవుడు అనే డెఫినేషన్ ఆయన తెలియదు, ఆయన ఏదో ఉండొచ్చు, బట్ ఇదే కదా పండితులంతా ఏమైపోయారు, శాస్త్రులంతా ఏమైపోయారు? దేవుడు అంటే ఫలానా ఫలానా ఆయన, ఇది దేవుడు అని మీరు చెప్పాలి కదా, ఆయనకి నేర్పించలేదు మీరు, అది మీ తప్పు. మళ్ళీ ఇప్పుడు మీరు అంటున్నారు మేమందరం ఏకమై బయటకు వచ్చామంటే దేవుడికి దిక్కు అంటే ఏంటి? దేవుడు అంటే మీరు ఏం అర్థం చేసుకుంటున్నారు, ఏమి నిర్వచనం మీరు అర్థం చేసుకుంటున్నారు, తర్వాత ప్రజలకి చెప్పాలనుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు దేవుడు మీన్స్ మొత్తం అండ పిండ బ్రహ్మాండాన్ని సృష్టించిన వాడు దేవుడు, సమస్తాన్ని. ఇది మన నాసా జేమ్స్ వెబ్ అంటే అమెరికా నాసా స్పేస్ ఏజెన్సీ ఉంది కదా, అంతరిక్ష డిపార్ట్మెంట్, వాళ్ళ హై పవర్ఫుల్ కెమెరాస్ కొంతవరకు కనిపెట్టగలుగుతున్నాయి. ఓకే ఓకే అంతే ఉందనుకుందాం, అంతే ఉందనుకుందాం. బట్ దానికి ముందు కూడా ఏదో ఉంది, చాలా ఉంది. మన వెనకాల మనకు తెలిసినంతకంటే ఇంకా వెనకాల చాలా ఉంది, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. దీనంతటిని సృష్టించిన వాడు, దీనంతటికి ఏది ఎక్కడ ఉందో జ్ఞానము ఉన్నవాడు, మనకి జ్ఞానము ఇవ్వగలిగేవాడు వాడు దేవుడు. It is God. ఆలిముల్ గైబ్ వ షహాదత్ ఖురాన్లో ఉంటుంది. మనకి తెలిసింది తెలియ చెప్పినవాడు, తెలియనిది తెలియ చెప్పబోయేవాడు, అంత జ్ఞానం ఉన్నవాడు. ఆలిముల్ గైబ్ అంటే మనకి తెలియనిది. ఒకప్పుడు కరెంట్ ఉంటుందని మనకి తెలియదు, బట్ ఒక మనిషి ద్వారా మనకి కరెంట్ అనేది ఇప్పించగలిగాడు. నీళ్ళలో నుంచి కరెంట్, బొగ్గులో నుంచి కరెంట్, ఒక రకమైన ఎనర్జీని రెండు రకమైన ఎనర్జీగా మార్చుకునేటటువంటి జ్ఞానం ఇదంతా ఎవరు అక్కడి నుంచి వచ్చింది. వాడు దేవుడు. దేవుడు ఖురాన్లో ఒకటి ఉంటుంది, నఫ్సున్ వాహిదతున్ అంటే ఈ సమస్త బ్రహ్మాండాన్ని సృష్టిని ఒక్కసారి తీసేయాలనుకుంటే ఆయన తీసేయగలడు, మళ్ళీ తిరిగి లేపాలంటే లేపగలడు. That is the capacity he has. అలాంటి దేవుడిని సినిమాలు ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నాయి, ముఖ్యంగా భారతీయ సినిమాలు, తెలుగు వారు రీజనల్ లాంగ్వేజెస్, భారతీయపు సినిమాలు నేను మాట్లాడుతున్నాను. అలాంటి దేవుని ఎలా మీరు చూపిస్తున్నారు ప్రేక్షకులకి, ప్రజలకి? నేను పూజ పుస్తకాన్ని గెతే లేదు. Is it God? ఆయన చెప్తాడు, నేను భక్త పరాధీనుణ్ణి. That is his highness. భక్తుడి ఆధీనంలో ఉన్నాను, ఆయన వశంలో నేను ఉన్నాను అని భక్తుడు చెప్తాడు. ఇందాక నేను మాట్లాడుతూ అన్నాను, మహర్షి అవుట్ స్పోకెన్ ఉంటాడు, కోపిస్తూ ఉంటాడు. అత్రి అనసూయలకు పుట్టినటువంటి ఆ మహర్షి గర్వభంగమైన సమయంలో అంబరీషుడు అనేటటువంటి ఒక భక్తుడి విషయం ఏమన్నాడు దేవుడు? ఏమన్నాడు? నేను భక్తుడి ఆధీనంలో ఉన్నాను, నీకు క్షమాపణ ఇవ్వగలిగితే అంబరీషుడు మాత్రమే ఇవ్వగలగాలి, నేను కాదు. It's not in my power. అదే ఆయన గొప్పతనం. భక్తుడు ఎప్పుడు ఉన్నప్పుడు సమస్తము నువ్వే, త్వమేవ మాతా పితా త్వమేవ శరణం మమ దేవ దేవ, నువ్వే, నేను నీకు శరణు జొచ్చుతున్నాను. అందుకే మేము whenever we visit mosque or any place we say ఔజు బిల్లాహి మినష్ షైతానిర్. ఈ సమస్త సృష్టిలో చెడు కూడా సృష్టించబడింది. ఎందుకు? ట్రైనింగ్ ఇవ్వటం కోసం. మనకి కాంట్రాస్ట్ ఉండాలి కదా. ఈవెన్ మెడికల్ సైన్స్లో కూడా ఒక కాంట్రాస్ట్ అనేది ఉంది కదా.
దానికోసమే నెగిటివ్ అనేది క్రియేట్ చేస్తాను. దాని నుంచి నన్ను రక్షించే శక్తి నీ దగ్గర ఉంది, నేను సమస్తం నీకే అర్పించుకుంటున్నాను అనేటటువంటి మీనింగ్ తోటి అంటాం కదా. అంత సబ్మిట్ చేసుకున్నాడు కాబట్టి, అంత సబ్మిస్, that is భక్తి, శ్రద్ధ, విశ్వాస, భక్తి. అంత భక్తి ఉంది కాబట్టి దేవుడు అన్నాడు, నేను అంబరీషుడి వశంలో ఉన్నాను, నీకు క్షమాపణ కావాలంటే అంబరీషుడి దగ్గరికి వెళ్ళి అడుగు. నాకు తెలిసిన దేవుడి డెఫినేషన్ అది సార్. రాఘవ శర్మ గారు, తప్పు ఉంటే నన్ను సరిదిద్దండి, నేను నేర్చుకుంటాను, తెలుసుకుంటాను. మీరు తీసుకున్న ఆ మాటలు ఖండిస్తున్నాను, శ్రేయోభిలాషిగా చెప్తున్నాను, వెనక్కి తీసుకోండి. ఆ సృష్టికర్త ఆయన పాదాల దగ్గర నవగ్రహాలు ఉన్నాయి, ఆయన పాదాల దగ్గర నవగ్రహాలు ఉన్నాయి. దాంట్లో చిన్న భూమిలో చిన్న ప్రాంతంలో మనుషులు మనం ఉన్నాం. లిమిటెడ్ టైం వరకు ఉంటాం. Date of manufacturing, date of ఎక్స్పైరీతో, జననము మరణము తేదీతోటి మనం ఉన్నాం. మరణించే సమయం కూడా ఉంది, రైట్? It's defined, prefixed. అలాంటి మనం నేను లేకపోతే నీకు గతే లేదు అనే మాట కరెక్టా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకొని నేనైతే ఖచ్చితంగా ఒక శ్రేయోభిలాషిగా ఖండిస్తున్నాను. మరలా ఈ స్టేట్మెంట్ని మీరు తిరిగి దేవుడి యొక్క గొప్పతనాన్ని మా అందరికీ చెప్తే నేను సంతోషిస్తాను. నెక్స్ట్, చిలుకూరు బాలాజీ. మా వాళ్ళందరూ అమెరికా వెళ్ళాలి అంటే, వీసా రావాలంటే ఒక ఇన్ని చుట్లు నాకు కరెక్ట్ తెలియదు, 108 8 5 3 సంథింగ్ ఏదో చెప్తున్నారు, తిరిగితే వీసాలు వచ్చేస్తాయి అనేసి. ఈ విషయంలో నేను సూటిగా స్వామివారిని అడుగుతున్నాను. I mean Chilukuru Balaji, ఈ కొలువై ఉన్న Venkateswara Swamy, whatever you are saying, ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. భారతదేశంలో పుట్టి భారతదేశం యొక్క గాలి పీల్చుకొని, భారతదేశం యొక్క భోజనాన్ని తిని, భారతదేశం యొక్క వనరులతో, భారతదేశం యొక్క డబ్బులతోటి ఒక ప్రయోజకుడిగా అయినటువంటి ఒక పట్టభద్రుడు భారతదేశాన్ని కాదు అని పరదేశానికి పంపించటానికి సహాయం చేసే దేవుణ్ణి నేనైతే దేశద్రోహి అంటాను. నేనైతే దేశద్రోహి అంటాను. చిలుకూరు బాలాజీని దేశద్రోహి అంటాను. If it is true that నేను అక్కడ ఎన్ని చుట్టూ తిరిగితే నాకు వీసా వస్తే నేను వెళ్తాను. నేను ఎప్పుడూ ఆ దేవుడికి సలాం చేస్తాను, నేను వచ్చి నేను కలుస్తాను ఆ చిలుకూరు బాలాజీ దేవుడిని, నేను ఎప్పుడు వచ్చి కలుస్తాను, నేను ఎప్పుడు వచ్చి కలుస్తాను అంటే, అగైన్ don't get confused. దేవుడు అంటే మళ్ళీ మా బ్యాచ్ కూడా ఒక బ్యాచ్, వాళ్ళు కూడా బ్లాస్ఫీమీ, దైవదూషణ, నింద, షిర్క్, గుణ, ఇవి బ్యాచ్ కూడా ఒక బ్యాచ్. వీళ్ళందరికీ నేను చెప్తున్నాను, నేను ఎప్పుడు వచ్చి కలుస్తాను అంటే ఆ చిలుకూరు బాలాజీ స్వామి.
దేశంలో ఉన్న, ప్రపంచంలో ఉన్న అందరూ కూడా భారతదేశానికి వచ్చి ఇక్కడ స్థిరపడటానికి, ఇక్కడ ఉద్యోగం చేసుకోవటానికి కావాల్సిన వనరులను రాజకీయ నాయకుల ద్వారా సమకూడేటట్టు చేయటానికి ప్రతి భక్తుడి గుండెల్లో విప్లవాన్ని తీసుకొని రండి, అభ్యుదయాన్ని తీసుకురండి. స్వామి చిలుకూరు బాలాజీ గారు, ప్రతి భక్తుడు కూడా పొలిటికల్ లీడర్ని నిలదీయాలి. నేను ఎందుకు వెళ్ళాలి ఎక్కడికో, నేను ఎందుకు వెళ్ళాలి, నా మాతృభూమి.